దాడితోట గ్రామానికి సంబంధించి దగ్గర దగ్గర 80 మంది భూమి లేని పేదలకు, భూమి లేని నిరుపేదలకు భూ పంపిణీ చేయడం జరుగుతుంది. నిన్న బాగా తిప్పినారే మీ ఊర్లో అంతా నాన్న. రాత్రి వచ్చేకల్లా 10 అయింది, బాగా నొప్పులు మాయపక్క కాళ్ళు పోసపోయినాయి. నేను మాత్రలు వేసుకోవాల్సి వచ్చింది, అట్లా తిప్పినారు. కానీ దాడితోట గ్రామం, దాడితోట పంచాయతీ మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా కుటుంబానికి కూడా అండగా నిలబన్నారు ప్రతి సందర్భంలోనూ కూడా. అది ఎప్పుడున్నా కానీ దాడితోటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా మా కుటుంబానికి కూడా అండగా నిలబన్నారు. దానికి కృతజ్ఞతలు. భూమి లేని రైతులకు పంపిణీ చేయాలి అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. చంద్రాన్న కావచ్చు, రూపేష్ కావచ్చు, వీళ్ళు కూడా పట్టుబట్టి చాలామందికి భూమి లేదు ఇది ఇదని, తాతగారు భూమి పంచినారో లేదో తెలియదు కానీ kethireddy మాత్రం అందరికీ భూములు ఇస్తున్నారన్నమాట. మా నాయనగారు వీళ్ళు ఇచ్చినారు లేదో, ఎందుకంటే నా చేతుల మీదుగా అప్పుడు ఎమ్మెల్యేగా ఇప్పుడు ఉన్నప్పటికీ 40,000 ఎకరాలకు భూమి పంపిణీ చేయడం జరిగింది. 40,000 ఎకరాలు చాలామందికి భూమి లేని వాళ్ళందరికీ కూడా నాకు అదొక తృప్తి ఇస్తుంది. అంటే మనం రాజకీయాల్లో కానీ ఒక మనిషి ఎన్నాళ్ళు ఉంటాడు ఎన్నాళ్ళని పోతాడని కాదు, కానీ ఉన్నప్పుడు వాడు ఇట్లా చేసినాడు పా, వాడు మంచి చేసినాడు అని గుర్తు పెట్టుకునే విధంగా చేయాలనేది నా ఆలోచన. దానిలో భాగంగానే కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చిన దాడితోట గ్రామస్తులకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక్కొక్కరిని పేరు పెట్టుకొని పిలుస్తారు, వాళ్ళందరూ ఒక్కరొక్కరుగా రావాల్సిందిగా కోరుతున్నాను. నువ్వే పిలుచు, ఇదిగో నువ్వు పట్టుకో, పట్టుకో ఒక్కోటి
C Angalamma Kadirayya.
చదువుతాండి. ఇంకా ఇట్రమ్మా, ఇట్రా ఇట్రా.
C Lakshmidevi Sadashiva. Y Peddayya Sanna Naganna.
Ankalamma Kadirayya తీసుకో. రైట్, ఇట్లా వెళ్ళిపో.
K Anjanamma Narayanappa.
ఇది పెద్ద
పెద్దయ్య సన్ననాగన్న. రైట్.
Maheshwari Shivayya.
మీరమ్మ సదాశివ
K Adamma K Raju. Anusa Sivaprasad.
ఓయ్ ఇట్లా రా తల్లి, నువ్వేనా ఈ ఫోటోలో? సీనా నువ్వు ఇటువైపు రా.
మహేశ్వరమ్మ.
ఏం పేరు? అంజనమ్మ. తీసుకో తల్లి.
ఇది మహేశ్వరం.
లేదు లేదు, ఇది అంజనమ్మ నారాయణప్ప. రైట్, అటు చూడు తల్లి, అటు చూడు, ఇట్లా ఆడ దుంకుతావు, అటు చూడు.
Adamma K Raju.
Right తల్లి, ఇట్లా పా.
ఇది అన్న మహేశ్వరం.
Anusa Sivaprasad.
Maheshwaramma Shivayya. Shivayya రాలేదా? రైట్ పా.
C Lachamma Kishtappa.
Adamma Raju.
Lachamma Kishtappa. N Janabi Kamal Basha.
Anusha Sivaprasad. తీసుకో తల్లి.
Janabi. C Chandrakala C Nagaraju.
జనాబి తీసుకో bye.
G Subbalitha Narayana Swamy.
Lachamma Kishtappa.
D Adinarayanamma D Subbarayudu. Adinarayanamma.
Right
C Anitha C Raju.
పా.
P Ramanamma Narasimhudu.
Lalitha సుబ్బలలితనా?
P Ramanamma Narasimhudu.
నేను ఇట్లా పోయి ఇట్లా పోవచ్చు.
R Ramanjanamma Peddayya.
Anitha తీసుకో.
Ramanjanamma Peddayya. N Sivajyothi N Hari.
Ramanamma Narasimhudu తీసుకో తల్లి.
R Ramanjanamma R Pullayappa.
Ramanjanamma పెద్దమ్మ పెద్దయ్య.
K Pullamma K Kullayappa.
నువ్వేనాయుడా? Sivajyothi Hari తీసుకో తల్లి.
K Pullamma K Kullayappa.
నువ్వేనాయుడా?
Pullamma Kullayappa.
Photo నల్లగా తీసినావా?
Why Parvathamma Y Narasimha.
బాగున్నావమ్మా. ఏం తలకాయకి
Why Tirumalamma Y Sriramulu.
ఉంటే లేవు, చల్లగా తగులుతుంది పెట్టి. పుల్లమ్మ నువ్వేనా తల్లి?
J Shantamma Venkataramudu.
ఆ చీర ఈ చీర ఒకటేలే, ఫోటోలో చీర ఇది ఒకటే. ఏం సంగమా?
Go Shantamma.
Anand Kumar
ఇది
బాలసుబ్బయ్య.
Siddayya Kullayappa.
ఇట్రా ఇట్రా, ఒక్కను వన్ బై one.
Siddayya Kullayappa.
అదా Right.
రాలే వాళ్ళు, చెప్పలే వాళ్ళకి, చెప్పలే మనం 10 మంది
రాలేదా?
నాకు పదం చెప్పినారు, చెప్పలే వాళ్ళకి.
వాళ్ళందరూ ఇంకోసారి పిలుచుకొని రా.
అంతేనా?
ఇవన్నీ పక్కన పెట్టి వాళ్ళందరినీ మళ్ళీ ఇంకోసారి వాళ్ళందరినీ ఇట్లా రమ్మను, నిలబడమను.
ఇగో పట్టా తీసుకోవాలంటే పైకి రాండి అమ్మా.
పట్టాలు తీసుకున్న.